Welcome to JET News. This is Bhavani. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. ఎన్నికల సంఘంపై రాహుల్ గాంధీ ఆరోపణలు, ఆధారాలతో మీడియా ముందు వివరించిన ప్రతిపక్ష నేత. నిలిచిన వైష్ణోదేవి యాత్ర పునఃప్రారంభం, భక్తులకు అధికారుల అనుమతి. వరదల వల్ల తెగిన కట్టలను వెంటనే పూడ్చాలన్న ఎమ్మెల్యే, అసెంబ్లీలో ప్రస్తావించిన బోడె ప్రసాద్. వికారాబాద్లో సమ్మెకు దిగిన ప్రైవేట్ ఆర్టీసీ డ్రైవర్లు, తీవ్ర ఇబ్బందులు పడుతున్న ప్రయాణికులు. దేశంలో వ్యవస్థీకృతంగా ఓట్ల దొంగతనం జరుగుతోందని, ఈ కుట్రకు పాల్పడుతున్న వారిని సాక్షాత్తు ప్రధాన ఎన్నికల కమిషనర్ జ్ఞానేష్ కుమార్ కాపాడుతున్నారని లోక్సభ ప్రతిపక్ష నేత, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ సంచలన ఆరోపణలు చేశారు. ఢిల్లీలో కాసేపటి క్రితం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఓటర్ల జాబితా నుంచి పేర్లను ఎలా తొలగిస్తున్నారో ఆధారాలతో వివరించారు. ఇటు కర్ణాటకలోని అలంద్ నియోజకవర్గంలో జరిగిన ఘటనను ఆయన ఉదాహరణగా చూపించారు. అక్కడ ఏకంగా 6018 ఓట్లను అక్రమంగా తొలగించేందుకు ప్రయత్నం జరిగిందని రాహుల్ ఆరోపించారు. ఇది అనుకోకుండా బయటపడ్డ ఒక ఉదంతం మాత్రమే అని అన్నారు. అలంద్లో మొత్తం ఎన్ని ఓట్లు తొలగించారో మాకు తెలియదు, కానీ 6018 ఓట్ల తొలగింపు వ్యవహారం మాత్రం పట్టుబడిందని కూడా ఆయన పేర్కొన్నారు. ఇటు ఈ కుట్ర ఎలా బయటపడిందో వివరిస్తూ ఒక బూత్ లెవెల్ అధికారి తన బంధువు పేరు ఓటర్ల జాబితాలో కనిపించకపోవడంతో ఆరా తీశారు. ఆమె బంధువు ఓటను సంబంధించి ఒక పొరుగు వ్యక్తి దరఖాస్తు ద్వారా తొలగించినట్లు ఆ రికార్డుల్లో పేర్కొన్నారు. ఆ పొరుగు వ్యక్తిని అడగ్గా తనకేం తెలియదని, తాను ఏ దరఖాస్తు చేయలేదని కూడా చెప్పారు. అంటే ఓటు తొలగించిన వ్యక్తికి తెలియదు, ఓటు పోగొట్టుకున్న వ్యక్తికి తెలియదు, మధ్యలో మరేదో శక్తి ఈ ప్రక్రియను హైజాక్ చేసినట్లు ఓట్లను తొలగించిందని రాహుల్ తెలిపారు. మరోపక్క ఈ సందర్భంగా బీజేపీ ఎన్నికల సంఘంపై రాహుల్ తీవ్ర స్థాయిలో అయితే విరుచుకుపడ్డారు. నేను మీ మాటను తేలిగ్గా అనడం లేదని కూడా అన్నారు. లోక్సభ ప్రతిపక్ష నేతగా చెప్తున్నాను కాబట్టి భారత ప్రధాన ఎన్నికల కమిషనర్ ఓట్ల దొంగలకు రక్షణ కల్పిస్తున్నారు. ఇది పచ్చి నిజం, ఇందులో ఎలాంటి గందరగోళం లేదని ఆయన తీవ్రంగా ఆరోపించారు. గతంలో తాను చెప్పినట్లుగా త్వరలోనే హైడ్రోజన్ బాంబ్ లాంటి బలమైన సాక్ష్యాలను బయట పెడతానని రాహుల్ గాంధీ స్పష్టం చేశారు. ఈ రోజు చూపించింది కేవలం దాని ట్రైలర్ మాత్రమేనని, అసలు విషయం ముందుందని ఆయన పేర్కొన్నారు.
ఈ యొక్క సమాజము.
వరుస అంతరాయాల అనంతరం శ్రీమాతా వైష్ణవోదేవి యాత్రకు సంబంధించి తిరిగి ప్రారంభమైంది. ప్రతికూల వాతావరణం కారణంగా బుధవారం నిలిపివేసిన యాత్రను వాతావరణం మెరుగుపడడంతో అధికారులు పునరుద్ఘాటించారు. దీంతో భక్తులు, స్థానిక వ్యాపారులు ఊపిరి పీల్చుకున్నారు. గురువారం ఉదయం 6 గంటల నుంచే యాత్రకు భక్తులను అనుమతించారు. బేస్ క్యాంప్ నుంచి ఆలయం వరకు అన్ని సౌకర్యాలు అందుబాటులోకి తెచ్చినట్లు శ్రీమాతా వైష్ణోదేవి పుణ్యక్షేత్ర మండలి అధికారులు తెలిపారు. పొగమంచు కారణంగా తాత్కాలికంగా నిలిచిపోయిన హెలికాప్టర్ సేవలను కూడా తిరిగి ప్రారంభించారు. తొలి రోజే 3500 మందికి పైగా భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారని, ఉదయం నుంచి భక్తుల రాక నిరంతరాయంగా కొనసాగుతోందని వారు వెల్లడించారు. గతంలో వాతావరణం అనుకూలించకపోవడంతో ఈ యాత్రకు పలుమార్లు అడ్డంకులు ఎదురయ్యాయి. ఆగస్టు 26న యాత్రను నిలిపివేసిన రోజే మార్గం మధ్యలో కొండచర్యలు విరిగిపడి 34 మంది యాత్రికులు మరణించిన విషాద ఘటన చోటు చేసుకుంది. ఆ తర్వాత 22 రోజుల విరామం అనంతరం నిన్న యాత్రను పునరుద్ఘాటించిన వాతావరణం మళ్లీ క్షీణించడంతో వెంటనే నిలిపివేయాల్సి వచ్చింది. ఈ నెల 22 నుంచి నవరాత్రి ఉత్సవాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో కాబోయే రోజుల్లో భక్తుల రద్దీ భారీగా ఉంటుందని ఆలయ మండలి అంచనా వేస్తుంది. యాత్ర పునఃప్రారంభం కావడానికి ముందు మనందరి విశ్వాసానికి, దృఢ సంకల్పానికి నిదర్శనం. భక్తుల భద్రత, సౌకర్యాలకే మా ప్రథమ ప్రాధాన్యత అని రిజిస్ట్రేషన్ కౌంటర్లోని ఓ అధికారి వ్యాఖ్యానించారు.
విజయవాడ సమీపంలోని పెనమలూరు నియోజకవర్గంలో బుడమేరు వరద వల్ల తెగిన కట్టలను వెంటనే పూడ్చాలని ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే బోడె ప్రసాద్ ప్రభుత్వాన్ని కోరారు. గతంలో వచ్చిన వరదలకు దెబ్బతిన్న కట్టెల గురించి ఆయన అసెంబ్లీలో ప్రస్తావించారు. మా నియోజకవర్గం విజయవాడకి దిగువ ప్రాంతంలో ఉందని, గతంలో బుడమేరు నదికి వరదలు వచ్చినప్పుడు 3 చోట్ల కట్ట తెగి గ్రామాలన్నీ నీట మునిగాయి. అయితే ఇప్పటి వరకు ఆ తెగిన కట్టలను పూడ్చలేదని, భవిష్యత్తులో మళ్లీ క్లౌడ్ బరస్ట్ లాంటి ఘటనలు జరిగితే మా నియోజకవర్గంలోని లోతట్టు ప్రాంతాలన్నీ మునిగిపోయే ప్రమాదం ఉందన్నారు. కంకిపాడు మండలంలో ఉప్పులూరు, తెన్నేరు, మంతెన గ్రామాల్లో వరదల వల్ల తీవ్రంగా నష్టం జరిగిందని ఆయన తెలిపారు.
గత సంవత్సరం విజయవాడ బుడమేరు కట్టలు దిగి ముంపుకు గురైంది ఏ విధంగా మనం అందరం కూడా చూసాం. విజయవాడకి దిగువ ప్రాంతంలో మేమున్నాం. మాకు 3 చోట్ల ఈ బుడమేరు కట్టలు తెగి గ్రామాలపైకి నీరంతా వచ్చింది. ఇప్పుడు సమస్య ఏంటంటే పైనంతా కాంక్రీట్ వాల్స్ తోటి అన్నీ కూడా చేశారు. ఈసారి కనుక వరదొస్తే మా దగ్గర ఏదైతే 3 చోట్ల బుడమేరు కట్టలు తెగినాయో వాటిని ఇంతవరకు పూడ్చల. మళ్ళీ ఏదైనా క్లౌడ్ బరస్ట్ లాంటిది ఏదైనా వస్తే మొత్తం కూడా ఏదైతే విజయవాడకి దిగువ ప్రాంతంలో ఉన్నామో లోతట్టు ప్రాంతం అంతా కూడా వరదతో మునిగిపోయే ప్రమాదం ఉంది. ఏదైతే కంకిపాడు మండలంలో ఉప్పులూరు, తెన్నేరు, మంతెన గ్రామాలు, ఉప్పులూరులో మొన్న మేము రైతులు అందరం కలిసి ఏదైతే ఒక గండి పడిందో ఆ గండిని పూడ్చడానికి చాలా తక్కువ ఖర్చుతోటి సుమారుగా ప్రజలు, మేము రైతులు అందరం కలిసి ఒక 5-6 లక్షల రూపాయలతోటే ఆ కట్టని పూడ్చడం జరిగింది. మేము అధికారుల్ని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ని అడిగితే లక్షల్లో ఒక్కొక్క గండి పూడ్చడానికి 35 లక్షలు, 40 లక్షలు అవుతుంది. మేము ఇప్పుడు మంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఏదైనా జరగరాని ప్రమాదం అనుకోకుండా జరిగితే మాత్రం చాలా ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మేమే చేద్దాం అనుకుంటే డ్రై స్పెల్ అనేది రావట్లా. కనీసం మంత్రి గారు చర్యలు తీసుకొని ఆ గళ్ళు పూడ్చే ఇది చేయాలని నేను కోరుతున్నాను.
వికారాబాద్ జిల్లా పరిగి డిపోలో ప్రైవేట్ ఆర్టీసీ డ్రైవర్లు సమ్మెకు దిగడంతో ప్రయాణికులకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి. డ్రైవర్లు తమ బస్సులను నిలిపివేయడంతో పరిగి నుంచి హైదరాబాద్, వికారాబాద్, షాద్నగర్, మహబూబ్ నగర్, కొడంగల్ వంటి ప్రధాన మార్గాల్లో బస్సు సర్వీసులు నిలిచిపోయాయి. పరిగి డిపో డిఎం ఎక్స్ప్రెస్ బస్సులను సైతం ప్రతి స్టాప్లో ఆపాలని ఆదేశిస్తున్నారని డ్రైవర్లు ఆరోపిస్తున్నారు. దీనివల్ల సమయానికి గమ్యస్థానాలకు చేరుకోలేకపోతున్నామని, ప్రయాణికులతో వాగ్వాదాలు జరుగుతున్నాయని వారు పేర్కొన్నారు. ప్రయాణికులు ఎవరైనా బస్సు ఆపలేదని ఫిర్యాదు చేస్తే ఎటువంటి విచారణ లేకుండానే తమపై శిక్షలు విధిస్తున్నారని డిఎంపై డ్రైవర్లు మండిపడుతున్నారు. ఇది తమకు మానసిక ఒత్తిడి కలిగిస్తోందని వారు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పరిగి డిపోలో పొద్దున 5 గంటల నుంచి అద్దె బస్సులు అనేది రిపోర్ట్ చేయడం జరగలేదు. పరిగి డిపోలో మనకు మొత్తంగా 31 అద్దె బస్సులు తిరుగుతున్నాయి. ఇవి మేజర్గా మహబూబ్ నగర్ మరియు షాద్నగర్ రూట్లో తిరుగుతూ ఉన్నాయి. దానికి సంబంధించి పొద్దు నుంచి నేను అద్దె బస్సు ఓనర్తో కూడా ఫోన్లో మాట్లాడటం జరుగుతూ ఉంది. అద్దె బస్సు డ్రైవర్తో కూడా మాట్లాడటం జరుగుతూ ఉంది. సరే, ఏ కారణం మీద వాళ్ళు చేస్తున్నారు, డ్యూటీకి రిపోర్ట్ చేయలేదు అనేది ఇంతవరకు అయితే అఫీషియల్గా నాకు వాళ్ళు ఇన్ఫార్మ్ చేయలేదు. వాళ్ళు ఇన్ఫార్మ్ చేస్తే ఈ సమస్య ఉంది అంటే మేము దానికి తగ్గట్టు పరిష్కారం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. పొద్దు నుంచి నేను డిపోలోనే ఉన్నాను. కానీ ఇప్పుడు వాళ్ళు రిపోర్ట్ చేయలేదు కాబట్టి నేను ఇప్పుడు ఏమీ దాని మీద మాట్లాడలేకపోతా ఉన్నాను. అదేవిధంగా ప్రయాణికుల ఇబ్బందులను కూడా దృష్టిలో పెట్టుకొని పొద్దున్నుంచే మేము వేరే డిపోల నుంచి కూడా అదనపు బస్సులు తెప్పించేసి ప్రయాణికులకి ఇబ్బంది కలగకుండా మేము చూడటం జరుగుతూ ఉంది. ఒకవేళ ట్రాఫిక్ ఇంకా పెరిగితే కూడా మిగతా డిపోల నుంచి బస్సులు తెప్పించి కూడా ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా తప్పకుండా మేము యాక్షన్ తీసుకుంటాము. ఇప్పుడు కూడా అద్దె బస్సు డ్రైవర్లను వచ్చి వాళ్ళ సమస్యలు ఏంటో చెప్తే దాన్ని పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నాం. సో అద్దె బస్సులు మొత్తము మనకు పరిగి డిపోలో దాదాపు 31 అద్దె బస్సులు నడుస్తూ ఉన్నాయండి. 31 అద్దె బస్సులలో 30 అద్దె బస్సులు ఇప్పటి వరకు రిపోర్ట్ చేయలేదు. అంటే ఈ టైం వరకు దాదాపు 25 చేయాలి, 24 చేయలేదు. ప్లస్ ఇప్పుడు దాదాపు మనం ట్రాఫిక్ను బట్టి
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని రహమత్ నగర్ డివిజన్లో మంత్రి doctor Gaddam Vivek Venkataswamy morning walk with Basti అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయన స్థానిక corporator CN Reddy, Jubilee Hills Congress నాయకులు మహమ్మద్ అజరుద్దీన్, నవీన్ యాదవ్లతో కలిసి పలు బస్తీల్లో పర్యటించారు. ఈ సందర్శనలో మంత్రి స్థానిక ప్రజలతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. త్వరలోనే ఈ సమస్యలను పరిష్కరిస్తానని ఆయన హామీ ఇచ్చారు. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి పనులను మరియు సంక్షేమ పథకాల గురించి ప్రజలకు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులతో పాటు చైర్మన్లు మల్రెడ్డి, రామ్రెడ్డి మరియు పటేష్ రమేష్ రెడ్డి పాల్గొన్నారు.
మన రామిరెడ్డి అన్న ఏమంటుండు, ఇప్పటి వరకు ఒక్క బూత్ కూడా యాక్టివ్ లేదంటున్నాడు. కారణం, మీరు చెప్పిన పని నేను చేసిన, ఇక నుంచి మీ పని. మీరు ఎప్పుడైతే ఎలక్షన్ డేట్ వస్తుందో ఆ రోజు సాయంత్రం దాకా కష్టపడండి. ఇంకా ఎలక్షన్లో ఇక్కడ
చెప్పు.
ముఖ్యమంత్రి.
పిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో కాలనీ వాసులు సమస్యలపై మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి స్పందించారు. శ్రీపద ఎంక్లేవ్, విష్ణుపురి ఎంక్లేవ్తో పాటు ఇతర కాలనీల అసోసియేషన్ అధ్యక్షులు, కాలనీ వాసులు కలిసి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో తమ సమస్యలను సంబంధించి మల్లారెడ్డికి వివరించారు. దీనిపై వెంటనే చర్య తీసుకున్న మల్లారెడ్డి పిర్జాదిగూడ కార్పొరేషన్ కార్యాలయానికి వెళ్లి కమిషనర్కు వినతిపత్రం అందజేశారు. డ్రైనేజీ, సీసీ రోడ్డు, మంచినీటి సరఫరా వంటి కీలక సమస్యలను వెంటనే పరిష్కరించాలని అధికారులను కోరారు. సమస్యలపై స్పందించిన కమిషనర్ పనులకు సంబంధించిన టెండర్లు పూర్తయ్యాయని, త్వరలోనే పనులు ప్రారంభించి కాలనీవాసుల సమస్యలను పరిష్కరిస్తామని ఎమ్మెల్యేకు తెలిపారు.
కదా లోపలికి వేసారు, ఎగ్జిస్టింగ్ వేసేసారు, ఇచ్చేస్తారు.
లోపలికి అదే కదా. ఒకసారి మనం పోయినప్పుడు దొడ్డు లైన్ వేయించాం, పెద్ద లైన్ వేసింది. అది దాంట్లోనే కవర్ కావాల్సిండే మిషన్ భగీరథ
డ్రైనేజ్ అయిపోతుంది ఉన్న లైన్ ప్రతి డ్రైనేజ్ పెట్టిర్రట, శాంక్షన్ అయిందట. గట్టిగా చప్పట్లు కొట్టు.
ఇప్పుడు దాకా చెప్పింది మీరే.
మీరే పిర్జాదిగూడ కార్పొరేషన్లో ఈరోజు ప్రజల సమస్యలు చాలా ఉన్నాయి. డ్రైనేజ్ కానీ, చిన్న చిన్న రోడ్లు కానీ, మళ్ళా అది మంచినీళ్ళే కానీ, ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ ఉంటే మేము కమిషనర్ గారి దగ్గరికి రిప్రజెంట్ చేసినాం. కమిషనర్ గారు ఇమీడియట్గా అన్నీ కూడా కొన్ని టెండర్ ప్రాసెస్లు ఉన్నాయి. 3 వార్డులల్లో 15 కోట్లతోటి మేము టెండర్ కూడా వేసినాం. ఇమీడియట్గా అవన్నీ కూడా ఆ పనులన్నీ కూడా మేము ఇచ్చిన రిప్రజెంటేషన్లో ఆ పనులన్నీ కూడా ఇంక్లూడ్ అయి ఉన్నాయి, టెండర్లు ఉన్నాయి. అవి దసరా లోపల కంప్లీట్ చేస్తామని చెప్పిండు. రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, అదే గుట్ట మీద పేద ప్రజలకు 74 డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి, వాళ్ళకు వాటర్ వస్తలేదు, చాలా సమస్య ఉంది. అక్కడ బల్క్ కనెక్షన్ కావాలి కాబట్టి వాటర్ వర్క్స్ ఎండీతో కూడా మాట్లాడినా ఇమీడియట్గా కనెక్షన్ కూడా ఇస్తా అని చెప్పిండ్రు. అన్నీ కూడా మంచిగా ఈ కమిషనర్ గారు బాగా పనిచేస్తుండు, పర్ఫెక్ట్ పనిచేస్తుండు. అన్ని సమస్యలు కూడా ఇప్పుడు మేము ఇచ్చిన రిప్రజెంటేషన్స్ కూడా అన్నీ కూడా దసరా లోపల కంప్లీట్ చేస్తాను. ఆయనకు చాలా చాలా ధన్యవాదాలు.
అనంతపురం జిల్లా తాడిపత్రిలో రాజకీయ ఉద్రిక్తతలు చోటు చేసుకున్నాయి. టీడీపీ నేతలు దాడిలో గాయపడ్డ వైసీపీ నేత బాబును పరామర్శించిన అనంతరం తాడిపత్రికి చెల్తున్న మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డిని పోలీసులు అడ్డుకున్నారు. టీడీపీ నేత జేసీ ప్రభాకర్ రెడ్డి బరిలోకి దిగడంతో పరిస్థితి మరింత ఉద్రిక్తకరంగా మారింది. తాడిపత్రి సబ్ రిజిస్టర్ కార్యాలయం వద్ద టీడీపీ కార్యకర్తలు ఆయుధాలు, రాళ్లతో వియంగం సృష్టిస్తున్నారు. ఈ నేపథ్యంలో శాంతి భద్రతల సమస్య తలెత్తకుండా పోలీసులు ముందు జాగ్రత్తగా కొండాపురం వద్ద పెద్దారెడ్డిని నిలిపివేశారు. తాడిపత్రిలోని వెళ్లి వద్ద పోలీసులు ఆంక్షలు విధించగా పెద్దారెడ్డి వారితో వాగ్వాదానికి దిగారు. చివరికి పోలీసులు ఆయన్ని ప్రివెంట్ అరెస్ట్ చేసి తిమ్మంపల్లికి తరలించారు. ఈ ఘటనతో తాడిపత్రిలో ఉద్రిక్తత చోటు చేసుకుంది.
బండి తీసుకురామా.
అతను రమ్మని డ్రైవర్.
పెద్దారెడ్డి గారు తాడిపత్రి టౌన్లోకి వచ్చేదానికి పర్మిషన్ పెట్టాలా? పర్మిషన్ పెట్టిన తర్వాత ఆఫీసర్స్ కన్సిడర్ చేసిన తర్వాత పంపించాలా?
రంగారెడ్డి జిల్లా శంషాబాద్లో అక్రమ నిర్మాణాలపై హైడ్రా అధికారులు కఠిన చర్య తీసుకున్నారు. మల్లన్నగడ్డ ఆలయ సమీపంలోకి బురుగుకుంట చెరువు FTL పరిధిలో అక్రమంగా నిర్మించిన కోల్డ్ స్టోరేజ్ గోడౌన్ను అధికారులు కూల్చివేశారు. చెరువులను కాపాడేందుకు FTL పరిధిలో ఎలాంటి నిర్మాణాలను అనుమతించని అధికారులు స్పష్టం చేశారు. అయితే అక్రమ నిర్మాణాలపై కూల్చివేతల ప్రక్రియ కొనసాగుతుందని హైడ్రా అధికారులు హెచ్చరిస్తున్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేటలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమం జరిగింది. ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినాన్ని పురస్కరించుకుని నిర్వహిస్తున్న సేవా పక్షంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. శ్రీ రుక్మిణి సమేత వేణుగోపాల స్వామి ఆలయం పరిసరాలను బీజేపీ నాయకులు శుభ్రం చేశారు. ప్రధాని మోదీ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ప్రారంభించిన తర్వాత దేశవ్యాప్తంగా పట్టణాలు, గ్రామాలు పరిశుభ్రంగా మారుతున్నాయని ఈ సందర్భంగా నాయకులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు రేపాక రామచంద్రారెడ్డి, జిల్లా కార్యదర్శి మద్దుల బగ్గారెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి బందారపు లక్ష్మారెడ్డి, జిల్లా కౌన్సిల్ మెంబర్ చందుపట్ల లక్ష్మారెడ్డితో పాటు పలువురు కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఇటు నన్ను కవర్ చేయరు జర.
మంచిగా పని చేయించుకో పంతులు గారు, మళ్ళీ పోయినాక నడవది.
నవీన్ సార్
ఏ చీపిరి మన ఒక చీపిరి మన నడువు స్టార్ట్ అయింది. ఒక చీపిరి చీపిరి నడువు స్టార్ట్ అయింది. కానీ కానీ ఎన్నో చాలు. ఇక అందరు ఇగో వాళ్ళు పని చేసుకుంటున్నారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదినం పురస్కరించుకొని సేవాపక్షం కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు స్వచ్ఛ భారత్ కార్యక్రమం ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని వేణుగోపాల స్వామి ఆలయంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీని ద్వారా ఇక్కడ క్లీన్ చేసి బాగా శుద్ధి చేయడం జరిగింది. ఏదైతే గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు దేశంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమం నినాదం తీసుకున్న తర్వాత మరి పట్టణాలు కానీ పల్లెలు కానీ గ్రామాలు కానీ స్వచ్ఛ పరిశుభ్రతతో ఉంటున్నాయి కాబట్టి వారి జన్మదిన సందర్భంగా ఈ సేవాపక్ష కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి కార్యకర్తలు అందరూ ఇటువంటి కార్యక్రమాల్లో
మేడ్చల్ పట్టణంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. స్థానిక పోలీస్ స్టేషన్ పక్కనే ఉన్న ఎల్ఐసి కార్యాలయంలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు వ్యాపించాయి. భారీగా పొగలు కమ్ముకోవడంతో ఆ భవనంలో ఉన్న నివాసితులు భయాందోళనకు గురయ్యారు. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని మంటలను ఆర్పే ప్రయత్నాలు చేపట్టారు. అయితే అప్పటికీ కార్యాలయంలోని కంప్యూటర్లు, ఫైల్స్ దగ్ధమయ్యాయి. ఆ తర్వాత అగ్నిమాపక సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని మంటలను పూర్తిగా అదుపులోకి తెచ్చారు. అగ్ని ప్రమాదానికి గల కారణాలపై దర్యాప్తు జరుగుతోంది.
ఇదొక్కటి అవసరం లేదు, అది అవసరం లేదు అన్నా, అది అవసరం లేదు.
ప్రకాశం జిల్లా ఒంగోలు నగరంలో ప్రముఖ సినీ నటి పాయల్ రాజ్పుత్ అభిమానులు అలరించారు. ఒంగోలులో లాట్ మొబైల్స్ తమ రెండో షోరూంను ప్రారంభించగా ఈ కార్యక్రమానికి పాయల్ రాజ్పుత్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. షోరూం ప్రారంభోత్సవంలో ఆమె తన అందచందాలతో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. సినిమా డైలాగులు చెప్పి చక్కటి నృత్య ప్రదర్శన ఇచ్చి అభిమానులు ఉర్రూతలూగించారు. ఈ సందర్భంగా లాట్ మొబైల్స్ నిర్వాహకులు రాజేంద్ర ఆమెకు ఘనస్వాగతం పలికారు.
And one Tamil movie is about to release very soon, might be in November or December. I'll update you. Telugu, I'm just waiting for the best project. नहीं आएगा, नहीं करेंगे.
November 7th వచ్చి లక్కీ డ్రా తీయడం అవుతుంది. రాయల్ ఎన్ఫీల్డ్ బైక్, ఒక ఏసీ, ఒక refrigerator and multiple aspects, mobile phone and TV, washing machine అన్నీ కూడా. అండ్ ఇది కేవలం ఒక స్టోర్కి జరగడం అవుతుంది. యూజువల్గా ఎప్పుడన్నా సరే ఇండస్ట్రీలో అన్ని స్టోర్లు కలుపుతారు, బట్ ఇక్కడైతే మాత్రం ఈ ఒక స్టోర్కి లక్కీ డ్రా ఉంటుంది. అది కూడా షార్ట్ టైం పీరియడ్. అది కాకుండా ప్రతి కస్టమర్కి బెస్ట్ ఆఫర్స్ ఇవ్వడం. ఇన్ఫ్యాక్ట్ ఇంకా చాలా ఆఫర్స్ కూడా ఉన్నాయి. ఆవిడ చెప్పినట్టు ఇంకో ఆఫర్ కూడా ఏంటంటే, ఒక వివో ఫోన్ కొంటే ఒక 32 inch TV free. So ఒక ఫోన్ కొంటే ఒక టీవీ ఫ్రీ, ఒక 32 inch TV free. So multiple offers ఉన్నాయి. సో ఇది ఎందుకు అంటే ప్రతి ఒక్క కస్టమర్ కూడా best offer, best service, best trust ఇవ్వడం అనేది మా లాట్ విజన్ అండి, అంతే. So that is our offer.
Supraja garu, please.
That's okay. Much everyone. The beautiful actress Royal Rajput garu ఉన్నారు, Payal Rajput గారు ఉన్నారు.
Payal Rajput.
Thank you so much for coming here, Payal Rajput గారు.
Thank you అండి, thank you so much, thank you so much అండి, thank you.
Thank you all. Offers అందరూ ఒంగోలులో కస్టమర్స్ అందరూ సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అన్న, ఫోన్ ఫోన్ ఒకటి, ఎనీ ఫోన్.
మీ అందరి అభిమానంతో మేము ఇలా స్టోర్స్ ఓపెన్ చేసుకుంటూ పోతున్నాము. త్వరలో మరిన్ని లాట్ మొబైల్ స్టోర్స్ ఓపెన్ చేయాలని పాయల్ రాజ్పుత్ గారి ద్వారా చేయాలని కోరుకుంటున్నాం.
మొబైల్ ఒకటి కొత్త తీసుకో.
Entire lot team, congratulations once again.
Thank you madam.
Thank you.
ఇవి ఇప్పటి వరకున్న updates. Keep watching Jet News.